Welcome to Satya News Telugu. Shri లక్ష్మీదేవర అమ్మవారి బోనాల జాతర ఘనంగా జరిగింది. పెద్దపల్లి జిల్లా మంథనిలో బోయిన్పేటలో ప్రతి సంక్రాంతికి ఘనంగా జరుగుతున్న ఈ యొక్క బోనాల జాతరకు సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు వచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారి యొక్క మహిమలు మరి కార్యక్రమాలు ప్రత్యేకంగా తీసుకొచ్చాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. సత్య న్యూస్ తెలుగు అని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. ఇవి కాక ఈ యొక్క ముదిరాజుల కులస్తుల ప్రత్యేక ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు.
ఇక్కడ చూస్తా ఉన్నాం ఈ సందర్భంగా మరి వేరే నుంచి వచ్చారు అమ్మవారి దర్శనానికి. చెప్పడం, మీరు ఏ ఊరు?
బేగంపేట లక్ష్మమ్మ వారి కాడికి వచ్చినాం.
ఏటేటా వస్తాం మేము, మొక్కులు పెట్టిపోతాం. లక్ష్మమ్మవారి దగ్గరికి వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తాం. మహిమల దేవుడు.
మంచిగా జరుగుతుంది అని వస్తాం.
మంచిగా జరుగుతాయి.
మహిమల దేవత నాకు అనరాదు.
మీ అందరి పేరు?
మా అందరిది బేగంపేటే.
ఎంతమంది వచ్చారు?
మేము
10 మంది.
10 మంది.
10 మంది వచ్చినాం.
ఇక్కడ చూస్తా ఉన్నాం, పాండవులకు సంబంధించి వారికి దేవతలు వచ్చారు. వారికి కోరిన యొక్క ఏవైతే ఉన్నాయో నిజాలు చెబుతా ఉంటారు. చూస్తా ఉన్నాం స్వయంగా వాళ్ళందరికీ ఆ యొక్క పాండవులు పూనుకున్నారు. ఇక్కడ చూస్తా ఉన్నాం కొంతమంది ముదిరాజుకు సంబంధించిన ఉన్నారు. చెప్పమ్మా, ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇక్కడ మాకు మంచి జరుగుతుంది కొడుక. మాకు లక్ష్మీదేవి బోనాలు, పాండవులు,
లక్ష్మీదేవి బోనాలు, పాండవులు పడ్డాయి.
లక్ష్మీదేవత మాకు మొదటి సంధి ఉన్నది మా పూర్వకాలం నుంచి.
ఇక్కడ పూనకాలు వస్తున్నాయి, ఎవరు వీళ్ళు? ఏ దేవతలు?
అందరి పాండవులు ఐదుగురు
వాళ్ళకు పూనకాలు వచ్చి అని చెప్తారా?
అన్నీ చెప్తారు.
వచ్చి జరిగినా అని
జరిగేటి జరగబోయేటి.
మీ కుటుంబానికి ఏమైనా మేలు జరిగిందా?
మాకు మేలే జరిగింది.
ఏమి అమ్మవారు ఎట్లా జరిగింది చెప్పండి.
మంచిగా సంతోషంగా మాకు కనబడుతుంది. ఆమెకి మాకేమన్నా ఆపద రాగానే కనబడుతుంది, పలాంది ఉన్నదని చెప్తుంది. ఈ సంక్రాంతికి మాకు ముదిరాజులు ఎక్కడికున్నా మొక్కుకున్నోళ్ళు మొక్కుకోనోళ్ళు మాకు ఈ కులదేవత మాకు మొదలైన సంధి ఎక్కడెక్కడోళ్ళు దూరపోళ్ళు అందరూ వస్తారు.
శరణార్థి శరణార్థి
శనార్థి.
ఇదండి మనం వీళ్ళకు
అర్జునుడు, భీముడు, లక్ష్మణుడు, సహదేవుడు, లక్ష్మి, అన్నిగా ఆ దేవతలే, వీళ్ళంతా ఆ దేవతలే.
వీళ్ళంతా ఆ దేవతలేనా? మనం అడిగితే చెప్తారు వీళ్ళంతా, అంత మంచి జరిగినట్టు.
చెప్తారు. మంచి ఏది ఉన్నా చెప్తారు.
ఇప్పుడు కోడ దెబ్బలు కూడా ఉంటాయి కదా, అది ఎప్పుడది?
ఉంటాయి ఇప్పుడే.
ఇక్కడ చూస్తా ఉన్నాం మంథని మాజీ ఉప సర్పంచ్ గౌరీబాబు గారు. చెప్పండి, యొక్క అమ్మవారి మహిమలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి రాబట్టి మీరు
గత 10 సంవత్సరాలు వస్తాం మేము ఇక్కడ. ప్రతి పేరు గౌరీ రాజారాం, మాజీ ఉప సర్పంచిని. నేను గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎప్పటికి వస్తూనే ఉంటాను. మాకు మా కులదైవం, మా యొక్క కులదైవం కోసం ప్రత్యేకంగా వస్తే మాకు కొంత మంచిగా మంచిగా ఉండాలని మేము ప్రతి ఏటా మొక్కిపోతాము. ధన్యవాదాలు.
నేను రాజా రమేష్ అడ్వకేట్, మంచిర్యాల. నేను ఇక్కడికి ప్రతి సంవత్సరం బోనాల కోసం వస్తున్నాను. మరియు మాకు ఇక్కడ మా అమ్మమ్మ గారు ఇక్కడ ఇల్లు ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చి బోనాలు చెల్లించుకుంటుంటే వాళ్ళ కోసం మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతాం. రెగ్యులర్గా వస్తున్నాం ఇక్కడికి.
ఇక్కడ ఈ అమ్మవారి మహిమ మీ మొక్కుంటే ఏం జరిగింది మీకు?
మాకు అటువంటి మంచిగా ఉంటాయి.
మేము మంచిర్యాల నుండి వచ్చాము. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకి ఇక్కడ అమ్మవారి బోనాలు పోసుకుంటారు చాలా మంది. ప్రస్తుతం మాది స్వగృహము గంగాపురి. మాది ఇక్కడ మందిర్ దగ్గర గంగాపురి స్వగ్రామము. మేము ఇక్కడ మందిర్లో గంగాపురి దగ్గర బోనాలు పోసుకుంటాం. మళ్ళీ ఇక్కడ మందిర్ దగ్గర లక్ష్మీ అమ్మవారి టెంపుల్ దగ్గర బోనాలు పోసుకుంటూ ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం ప్రతి సంవత్సరం మంచిర్యాల నుండి వస్తూ ఉంటాం.
భక్తులను చూస్తా ఉన్నాం మనం. విశేషంగా వారికి పట్టాలు వేసిన తర్వాత దర్శనం కల్పించారు. దర్శనం కోసం చాలా మంది కీలల్లో ఉన్నారు, చూస్తా ఉన్నాం మనం.
గొల్లగూడెం, మాది గొల్లగూడెం. దేవుని కాడికి ఎప్పుడైనా వస్తాము, లక్ష్మీదేవర కాడికి. ఆ దేవుడు మాకు ఎప్పుడైనా సాయం ఉంటాడు. మేము ఎప్పుడైనా ఏటకేట.
మాది గొల్లగూడెము, ఐదో వాడ. మాది గొల్లగూడెము, బోయినపేట గొల్లోళ్ళము. మేము ఎప్పటికీ దేవుని దగ్గరికి వస్తాము. దేవుని
కాకలపల్లె, నా పేరు రాజమౌళి. కాకలపల్లె, నా పేరు రాజమౌళి. ప్రతి సంవత్సరం అమ్మవారి దగ్గరికి వస్తాం. చాలా పవర్ఫుల్. కోరుకున్నది ఏదైనా మనకు అమ్మవారి కోరిక తీరుస్తుంది. ఒక సంతోషం అవుతుంది. ప్రతి సంవత్సరం మేము అందరం వస్తున్నాం.